సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ 128. అజాత శత్రువు అలిగిన. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభద్రతా భయం చోటు చేసుకుంది. ఇటీవల కుప్పం దగ్గర నుండి మొదలు పెడితే నిన్నటి తెనాలి సంఘటన వరకు ప్రజలకు అందుబాటులో ఉండే అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేయడం, ప్రజలకు మేము తప్ప ఎవరు అందుబాటులో ఉన్నా మేం ఊరుకోం అనే సిద్ధాంతంలో పనిచేయడం రాబోయే రోజుల్లో ఈ సంఘటనలన్నీ సరిదిద్దుకోలేని తప్పుల స్థాయికి వెళ్ళిపోనున్నాయి. Vijayawada పశ్చిమ నియోజకవర్గంలో Janasena పార్టీ సమన్వయకర్త పోతిన మహేష్ను ఏదొక నెపంతో ప్రతిరోజు ఇబ్బంది పాలు చేస్తూ దానికి పరాకాష్ఠగా ఆదివారం పోలీసులు అరెస్టు చేయడం Janasena పార్టీకి ఈ సంఘటన బలం చేకూర్చేదిలా మారింది. ఇటీవల మంత్రి పదవి పోగొట్టుకొని Vijayawada వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితుడైన చోటా నాయకుడు Vellampalli శ్రీనివాస్ తన స్థాయిని మరిచి జనసేనానిని విమర్శించడం, దీనిని అధినేత మెచ్చుకొని మేకతోలు కప్పుతాడనుకోవడం ఇక జరగదు. ద్వంద్వనీతితో అటు చిరంజీవి ఫ్యామిలీకి దగ్గరగా ఉంటూ ఇటు జనసేనానిని విమర్శించడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? Vijayawada లో మూడు ముక్కలాట చాలా ప్రసిద్ధి చెందింది. అలాగే ఈయన కూడా మూడు పార్టీలాట ఆడుతున్నాడు. అధికారంలో ఉన్నంతకాలం అమ్మవారి చీర, అమ్మవారి ప్రసాదం, మిఠాయిలు లేని మిఠాయి బాక్సులలో నజరానాలు పెట్టి సీఎం పేషీలో పైరవీలు చేస్తూ పబ్బం గడిపాడు. అధినేత జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం తన సామాజిక వర్గాన్ని అందలమెక్కించినట్టుగానే ఇతను కూడా తన సామాజిక వర్గాన్ని పెద్ద చిన్న అనే తారతమ్యం లేకుండా తన నియోజకవర్గంలో అందలమెక్కించాడు. నిజమైన YCP కార్యకర్తలకు మొండి చెయ్యి చూపించాడు. ఇది నిజం కాదా? అలాగే జగ్గయ్యపేట నియోజకవర్గంలో తన సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి Janasena దిమ్మెను ధ్వంసం చేసి కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద అపవాదు వేసి స్థానిక YCP నాయకత్వాన్ని బలిపశువు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా YCP కార్యకర్తలు నాయకుల ప్రోద్బలంతో ఇలాంటి సంఘటనలు అనేకం తెర మీదకి రాకుండానే సమసిపోతున్నాయి. దీనికి ప్రభుత్వ అధికారులే కారణమని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని కల్పించి మాకు ఎదురులేదని అనిపించుకోవడం కోసమే ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. కానీ Janasena పార్టీ కాపు బడుగు బలహీన వర్గాల నరనరాల్లో ఇంకిపోయి ఉంది. దీన్ని ఆపడం ఎవరి తరం కాదు. తమ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పరిణామాలన్నింటినీ ప్రజలు మౌనంగా భరిస్తున్నారు.
అమెరికాలో నల్లజాతీయుల్ని ఇలాగే అణచివేస్తే అధికార శ్వేతజాతీయుల మీద తిరగబడి అబ్రహం లింకన్ నాయకత్వంలో బానిసత్వం నుండి విముక్తి పొందారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో బహుజనుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. బానిస బతుకుపై ఆంధ్ర అబ్రహం లింకన్ లాగా పోరాడుతున్న Pavan kalyan రోడ్డు మీదకు వస్తే ప్రజా తిరుగుబాటు తథ్యం. అలుగుటయే ఎరుంగని అజాత శత్రువు Pavan kalyan అలిగిన నాడు బహుజనుల సాగరములన్నీయూ ఏకమగున్. పుట్టిముంచునే నిన్ను ఆ జగన్నాథ రథచక్రముల క్రింద ఎవరెదురొచ్చినన్ గమ్యమాగదు, గమనం మారదు సుమీ. తస్మాత్ జాగ్రత్త. Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.